ప్రజలందరికీ నమస్కారం. ముఖ్యంగా మీడియా ముందుకు రావడం ఎందుకంటే, రేపు జరగబోయే కార్యక్రమం ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి 9వ ఆవిర్భావ దినోత్సవానికి అందరూ వచ్చి ప్రెస్ క్లబ్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని అందరికీ కోరుతున్నాము ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున. ఎందుకంటే ఈ యొక్క ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి మండల నాయకులు, జిల్లా నాయకులు, రాష్ట్ర నాయకులు, అలాగే న్యాయవాదులు, కార్మికులు, అలాగే ప్రజా సంఘాల నాయకులు, ఎంఆర్పిఎస్ నాయకులు అందరూ కూడా వచ్చి ఈ యొక్క 9వ వార్షికోత్సవం సందర్భంగా ప్రెస్ క్లబ్లో జరుగుతున్నటువంటి కార్యక్రమాన్ని జయప్రదం చేయాలని కోరుతున్నాము. ఎందుకంటే ఈ కార్యక్రమం చేస్తుండేది కూడా ప్రజల కోసం, ప్రజా సమస్యల కోసం, అలాగే అన్ని వర్గాల కోసం చేస్తున్నాము. SC, ST, BC, minority, OC, Christian అన్ని వర్గాల కోసము ఈ యొక్క నాయకత్వం పనిచేస్తూ ఉంది. అంతేకాకుండా ఈరోజు రైతన్న సమస్యలు ఉన్నాయి. రైతన్న సమస్యల కోసం కూడా మేము ప్రత్యేకంగా కూడా మాట్లాడడం జరుగుతుంది. రైతన్న సమస్యలు కూడా ఇంపూర్ సబ్సిడీ, రైతు భరోసా, అలాగే మళ్ళీ ఉచిత బోర్లు, అంటే సబ్సిడీ ద్వారా ఉచిత బోర్లు కూడా రైతన్నలకు ఏపిచ్చి ప్రభుత్వమే ఆదుకోవాలని చెప్పి ఆ సమస్య పైన కూడా మేము ప్రశ్నిస్తున్నాము. అలాగే పేద రైతన్నలు ఎవరైతే ఉన్నారో, అన్ని వర్గాల్లో పేద రైతన్నలు ఉన్నారు, వాళ్ళందరి కోసం కూడా మరి ఒక్కో రైతన్నకు 3 ఎకరాల భూమి కూడా ఇవ్వాలని చెప్పి మేము ప్రభుత్వాన్ని కోరుతున్నాము. అంతేకాకుండా ఎందుకంటే ఎక్కడ చూసినా పేద రైతన్నలు అందరూ కూడా కోరుకు చేసుకొని జీవనం గడుపుకుంటున్నారు. వాళ్ళ కోరిచ్చి మరి మందులు పెట్టుబడి పెట్టి పంటలు పండించిన పంటలకు గిట్టుబాటు ధరలు లేక ఎన్నో అవస్థలు, ఇబ్బందులు పడుతున్నారు. కాబట్టి అధికారులు స్పందించాలి, అలాగే ప్రభుత్వాలు స్పందించాలి, కేంద్ర రాష్ట్రం స్పందించి ఈ యొక్క రైతన్నలకు 3 ఎకరాల భూమి ఉచితంగా ఇచ్చి ఆదుకోవాలని కూడా మేము ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి తరఫున డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే అలాగే గవర్నమెంట్ ఆసుపత్రిలోనూ ఈరోజు సరైన వైద్యం అందలేదు. ప్రజలందరికీ కూడా ఎవరు పోయినా కూడా అన్ని వర్గాల ప్రజలకు కూడా ఎక్కడ గవర్నమెంట్ ఆసుపత్రిలో కూడా సరైన వైద్యం అందలేదు. దీని విషయంలో కూడా ప్రభుత్వాన్ని మేము డిమాండ్ చేస్తున్నాము. అంతేకాకుండా ప్రైవేట్ హాస్పిటల్ ఏవైతే ఉన్నాయో ఆ ప్రైవేట్ హాస్పిటల్లో మరి టోకెన్ బిల్లు 300, 500, 800, 1000 రూపాయలు టోకెన్ బిల్లు పెడుతున్నారు. మరి బెడ్ బిల్లు వచ్చేసి 1500, 3000 పెడుతున్నారు. అట్లా ఎవరి బిల్లు హాస్పిటల్లో బిల్లు వాళ్ళే రేటు ఫిక్స్ చేసుకుంటున్నారు. కానీ రైతన్నలు పండించిన పంటలకు మాత్రము రేటు ఫిక్స్ చేసుకునే అవకాశం లేకుండా పోతుంది. ఇది ఎంతో బాధాకరము. దీనిపైన అయితే మేము ప్రశ్నిస్తున్నాము. కాబట్టి రైతన్నలు పండించిన పంటలకు వాళ్ళే రేటు ఫిక్స్ చేసుకోవడానికి మరి ప్రభుత్వమే మంజూరు చేయాలని చెప్పి మేము డిమాండ్ చేస్తూ, అలాగే రేపు ప్రెస్ క్లబ్లో జరగబోతున్నటువంటి ఆల్ ఇండియా ప్రజాసేన హక్కుల పోరాట సమితి 9వ ఆవిర్భావ దినోత్సవాన్ని ప్రతి ఒక్కరూ జయప్రదం చేయాలని కోరుతున్నాం. జై హింద్, జై భారత్.